Hi friends, welcome to Smart Sweety Creations. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు మేము గల్లపెట్ట ఓపెన్ చేయాలనుకుంటున్నాం. ఇది ఎందుకోసం అంటే డ్రెస్సింగ్ టేబుల్ కొనడం కోసం. దీన్ని నేను చాలా రోజుల నుంచి సేవ్ చేస్తున్నా. ఇందులో ఎంత ఉంటుందో అమౌంట్ చూద్దాం. అట్లే మనం డ్రెస్సింగ్ టేబుల్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మీకు వీడియో తీసి అప్డేట్ ఇస్తాము. సో ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం మనం. ఇవన్నీ అమౌంట్ నేను ఆ పిల్లల కోసం ఊర్లోకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇచ్చిన డబ్బులు, నేను టైలరింగ్ చేసిన డబ్బులు, అప్పుడప్పుడు ఇంట్లో మిగిలిన చిల్లర డబ్బులు, ఇవన్నీ నేను దీంట్లో సేవ్ చేసి పెట్టిన. సో ఇవన్నీ ఎంత అవుతుందో అమౌంట్ చూద్దాం మనం లెక్క పెట్టి. నాకు ఫస్ట్ నుంచి కూడా ఇట్లా డబ్బులు జమ చేసి వస్తువులు కొనుక్కోవడం అలవాటు అండి. మీకు ఎవరికైనా ఇటువంటి అలవాటు ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా. నేను ఇంతకు ముందు కూడా డబ్బులు సేవ్ చేసి అవి ఇవి వస్తువులు ఇంట్లోకి కొనుక్కుంటూ ఉంటాను ఎప్పుడు. ఆ కాకపోతే ఇంత అమౌంట్ నేను ఎప్పుడు జమ చేయలేదు. ఫస్ట్ టైం గల్లపెట్ట ఇంత నిండుగా ఓపెన్ చేసినాం మేము. చూద్దాం అమౌంట్ ఎంత ఉంటుందో మరి. ఇంతకు ముందు మేము ఉన్న దగ్గర పక్కన బట్టలు అమ్మే అక్క ఉండేది, చీరలు అమ్ముతుంది ఆమె. అప్పుడు ఆమె దగ్గర ఉన్నప్పుడు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా కాగానే పోయి చీరలు కొనుక్కునేది నేను. ఇప్పుడైతే ఆ ఆప్షన్ లేదు. ఇప్పుడు మళ్ళీ షిఫ్ట్ అయిపోయినాం మేము అక్కడ నుంచి. ఇక్కడ చీరలు లేవు కాబట్టి ఇందులో ఇట్లా ఇవి సేవ్ అయిపోయినాయి అమౌంట్, లేకపోతే చీరలకే అయిపోతాయి అవి. చీరలు కొనుక్కోకపోవడం వల్ల డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది అనమాట. Friends, five hundred notes three ఉన్నాయి. ఇందులో ఒక ఫైవ్ హండ్రెడ్ నేను టైలరింగ్ చేసినవి, ఒక ఫైవ్ హండ్రెడ్ రాఖీ పౌర్ణమివి, ఇంకొక ఫైవ్ హండ్రెడ్ ఏమో పిల్లలకు వేరే వాళ్ళు ఇచ్చిర్రు అనమాట అవి. ఇంక ఇవైతే అప్పుడప్పుడు నేను వేసినవి ఇవి.
మొత్తం ఎన్ని ఉన్నాయి?
మొత్తం ఫైవ్ ఫోర్ సిక్స్ సిక్స్ ఒక సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ ఎంత two thousand two hundred two thousand two hundred ఉన్నాయి నోట్లు మొత్తము.
Twenty two two hundred.
ఇక చిల్లర ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం. ఇప్పుడు నేను ఫైవ్ రూపీస్ కాయిన్స్ అన్ని టెన్ టెన్ పెడతా. Two coins ten ten twenty thirty forty Forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred, one ten, one twenty, one thirty, one forty, one fifty, one sixty. One sixty rupees అయినాయి ఫైవ్ రూపీస్ కాయిన్స్. ఒక్కో కాయిన్ మిగిలింది. సిక్స్టీ, వన్ సిక్స్టీ గుర్తుపెట్టుకో.
One sixty.
Ten, one seventy. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే వన్ సెవెంటీ. ఇవి టెన్ టెన్ లెక్క పెడదాం. అక్కడ వరకు ఫైవ్ రూపీస్ కాయిన్స్ మొత్తం వన్ సెవెంటీ రూపీస్ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టూ రూపీస్ కాయిన్స్ లెక్క పెడదాం. ఇవి కూడా టెన్ టెన్ పెడతా. ఫైవ్ కాయిన్స్ పెడితే ten rupees. One, two, three, one, two, three, four, five. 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 ఇవి కలిపిన బుడ్డదానా.
ఇది లెక్క పెట్టు.
టూ రూపీస్ కాయిన్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అన్ని టెన్ టెన్ పెట్టిన తర్వాత ఇవి టూ కాయిన్స్ మిగిలినాయి. ఇవి దీంట్లో కలిపేస్తున్నా. వన్ రూపీ కాయిన్ లో ఒకటి కలుపుకుంటే ఫైవ్ రూపీస్ అయితే ఇవి ఇట్లా ఉన్నాయండి. ఇవి అవి five rupees coins one seventy అయినాయి. One seventy, one eighty, one ninety, two hundred, two hundred ten, two twenty, two thirty, two forty, two fifty, two sixty, two seventy, two eighty, two ninety, three hundred, three hundred ten rupees అయినాయి ఇంతవరకు. వన్ రూపీ కాయిన్స్ లెక్క పెడదాం ఇప్పుడు. వన్ రూపీ కాయిన్స్ చూడండి.
Two ten కదా?
One rupee coin.
Two ten కదా?
Three ten. One two three four five six seven eight nine ten. One two three three four five five. ఇందాక మిగిలిన టూ రూపీస్ కాయిన్స్ టూ, ఇవి వన్, ఇవి ఫైవ్, ఇవి ఫైవ్, ఇవి టెన్, ఇవి ఒక టెన్, ఇవి ఒక టెన్. ఇందులో కలిపింది ఇది టూ రూపీస్ కాయిన్ ఇంకొకటి. Three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten. Two rupees extra మిగిలినాయి ఫ్రెండ్స్. అన్ని టెన్ టెన్ డివైడ్ చేసిన తర్వాత టూ రూపీస్ మిగిలినాయి వన్ రూపీ కాయిన్స్. ఇప్పుడు అవి three ten, three twenty, three thirty, three forty, three fifty. ఇవి కాయిన్స్ మొత్తం త్రీ ఫిఫ్టీ అయినాయి. ఇవి two two thousand two hundred. మొత్తం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి friends. Two thousand five hundred fifty rupees extra వచ్చినాయి. సో మనకి డ్రెస్సింగ్ టేబుల్ వస్తుందా రాదా తెలియదు, మరి బడ్జెట్ ఏమైనా తగులుతుందా చూద్దాం. Bye friends, thank you.